వెల్కమ్ న్యూస్ రోడ్డు భద్రత వారోత్సవాలలో భాగంగా బస్ బస్టాండ్ సెంటర్ వద్ద ఆటో డ్రైవర్లకు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శేషారెడ్డి అర్ధర్ సిఐ ప్రభాకర్ రావు ఎస్ఐ సంగారాని అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఆటోలలో సంగతికి మించి ఎక్కించరాదని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఆటోను పార్కింగ్ చేసుకోవాలని మధ్య కాగి డ్రైవింగ్ చేయరాదని కోరారు చట్టాన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పమని వారు హెచ్చరించారు రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా మాచిల బస్టాండ్ సెంటర్ వద్ద ఆటో డ్రైవర్లకు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శేషురెడ్డి అర్బన్ సిఐ ప్రభాకర్ రావు ఎస్ఐ సంధ్యరాణి అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఆటోలలో పరిమితికి మించి ఎక్కించరాదని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఆటోలు పార్కింగ్ చేసుకోవాలని మద్యం తాగి డ్రైవింగ్ చేయరాదని కోరారు చట్టాన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పవని వారు హెచ్చరించారు మాచిల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్ లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ గైనకాలజిస్ట్ హాస్పిటల్ సుష్మాజిస్ట్